జనసంద్రమైనటువంటి తుక్కుగూడ ఒకసారి మనం చూస్తే చూడండి, ప్రజలు ఎటు చూసినా కన్నుచూపు మేరన ప్రజలు వచ్చేసారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ఒక అగ్నిగుండమై మండిండు. రేవంత్ రెడ్డి ఒక అంటే అక్కడ మొత్తము టోటల్గా అక్కడ ఉన్నటువంటి స్పీచ్ టోటల్గా రేవంత్ రెడ్డిది పెద్ద ఎత్తున అట్రాక్షన్ జరిగింది. రాహుల్ గాంధీ తర్వాత రేవంత్ రెడ్డి అద్భుతమైనటువంటి స్పీచ్ చేయగలడు. అటు నరేంద్ర మోడీని ఇటు KCRను చీల్చి చెండాడుకుంటూ ఈ దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పాత్ర ఏంటి, ఎలా ఉంటుందనే విషయాల మీద మంచి అద్భుతమైనటువంటి స్పీచ్ ఇచ్చిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మనం చూసినాం నిన్న ఏ విధంగా జరిగిందో. తర్వాత ఇందులో తాటికాయ అంత అక్షరాలతో ఒక మ్యాటర్ వచ్చింది, ఇది ఏందో చూద్దాం. అంగిలాగా ఊడదీసి చిప్పకూడు తినిపిస్తా, అంగిలాగా ఊడదీసి చిప్పకూడు తినిపిస్తా, ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోం, KCRకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక చేసిండు. ఎందుకు చేసిండు ఈ మాట అంటే, ఏమి ఈ కాంగ్రెస్ వాళ్లకు దద్దమ్మలు, చౌటలు, సన్నాసులు, ఏంటికి కూడా తెలియదు, తోకమట్ట తెలియదు అని చెప్పి అడ్డగోలిగా దేనికి పడితే అదే మాట్లాడుతున్నటువంటి KCRకు ఆవేశంతో ఊగిపోయిన ముఖ్యమంత్రి, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయింది నువ్వే కదా, నీ వల్లనే కదా 7 లక్షల కోట్ల అప్పు అయింది, నీ వల్లనే కదా కాళేశ్వరం ప్రాజెక్టు ఆగమైంది, నీ వల్లనే కదా నిరుద్యోగం మిగిలిపోయింది, నీ వల్లనే కదా నీ కూతురు జైలుకు పోయింది, నీ వల్లనే కదా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, నీ వల్లనే కదా భూములు 25 లక్షల ఎకరాల భూములు అమ్మింది, నీ వల్లనే కదా ఇవన్నీ జరిగింది. KCR నువ్వు ఎలా మాట్లాడతావు, ఎట్లా పడితే అట్లా నోటికి ఏదొస్తుంది ఎట్లా మాట్లాడతావు అని చెప్పి రెచ్చిపోయినటువంటి రేవంత్ రెడ్డి చాలా చుక్కలు చూపించింది నిన్న. దెబ్బకు చర్లపల్లి జైల్లో మీ కుటుంబానికి నువ్వు ప్రజలకు ఎట్లా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, నీకు డబుల్ బెడ్రూమ్ చర్లపల్లి జైల్లో నీ కూతురుకు, నీ కొడుకుకు, నీకు, నీ అల్లునికి కడతానని చెప్పి శపథం చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రజలను ఎంతో పెద్ద ఎత్తున ఆకట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోం, KCRకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక చేసిండు. ఇక్కడ తర్వాత ఎంటికి కూడా పీకలేరంటావా, మేమే తలుసుకుంటే నీ డ్రాయర్ కూడా మిగలదు బిడ్డ అని చెప్పి గట్టిగానే వేసుకున్నాడు. మేమే తలుసుకుంటే నీ డ్రాయర్ కూడా మిగలదు బిడ్డ, చర్లపల్లి జైలులో నీ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, అడవి పందుల్లా 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు. నమో అంటే నమ్మితే మోసం, బీఆర్ఎస్ను తొక్కినట్లే బీజేపీని తొక్కి బొంద పెట్టాలి, EVM, ED, IT, సిబిఐలే మోదీ పరివార్ అని విమర్శించి తుక్కుగూడ సభలో ప్రసంగం చేసినటువంటి ముఖ్యమంత్రి చాలా గట్టిగానే వేసుకున్నాడు. ఎందుకంటే ఖచ్చితంగా వేసుకోవాలి, వేసుకొని తీరాలి. ఈ దేశంలో ఎవనికి తెలవకుండా చాప కింద నీరులా భారతదేశంలో దరిద్రం, పేదరికం, నిరుద్యోగం, ఒక దరిద్రమైనటువంటి కులమత అంటే మతతత్వం అనేటివి చాప కింద నీరులా ఎవరికి తెలియకుండా ప్రవహించి మనుషులకు మధ్య తేడా తీసుకొచ్చి ఇగల్లా వాడు వీరికి శత్రువు, వీడు భారతీయుల్లో వీడు వాడి శత్రువు, వాడు వీని శత్రువు అని చెప్పి పిచ్చి పిచ్చి వీడియోలతోని ప్రలోభాలతోని ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీని ఓడించాలని చెప్పి ఖచ్చితంగా నరేంద్ర మోడీ యొక్క ఆయుధం ఏంది, మా ఆయుధం ఏందని కూడా మాట్లాడాడు. మా పరివారు ఈ దేశంలో ప్రజల పరివారు ఎవరు అని చెప్పి చెప్తూ నరేంద్ర మోడీ యొక్క కుటుంబం గెలవనికి ఆయుధాలు ఏంటంటే నమో అంటే నమ్మితే మోసం, నమో అంటే నరేంద్ర మోడీ అంటే నమ్మితే నమో అంటే నమ్మితే మోసం అని చెప్పిండు. అంటే నరేంద్ర మోడీ నమో, నా అంటే నరేంద్ర, మో అంటే మోడీ, అంటే దాని మీనింగ్ ఏం చెప్పిండు, నమ్మితే మోసం అని చెప్పిండు. దాని తర్వాత బీఆర్ఎస్ను తొక్కినట్లే బీజేపీని తొక్కి పెట్టాలి, తొక్కి బొంద పెట్టాలి. ఆయన ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తాడు, గెలుస్తాడు, దొంగ ఈవీఎంలు ఈయన పని. నరేంద్ర మోడీ ఎట్లా గెలుస్తాడు రేపు అంటే ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తాడు. ఈడీని పట్టుకొని వేరే రాష్ట్రాల్లో అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసినట్టు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తాడు. దాని తర్వాత IT సిబిఐలను వాడుకొని ఇవాళ నరేంద్ర మోడీ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మంత్రులను పార్టీలను చీల్చి అడ్డగోలిగా పిచ్చి పిచ్చి ప్రలాపనలు వెళ్తున్నాడు అని చెప్తా ఉన్నారు. ఇక్కడ మోదీ పర్వార్ అని విమర్శించారు. తుక్కుగూడ సభలో ప్రసంగం కూడా పెద్ద ఎత్తున జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ క్యాండిడేట్లు 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, ఇక మళ్ళీ 1 14 15 17 మంది ఎంపీ అభ్యర్థులతోటి ఒక వీళ్ళ యొక్క కరచలనం చేస్తూ ఒక విధంగా కనబడతా ఉన్నది. వీళ్ళందరినీ మనం చూస్తే వెరీ క్లియర్గా ఎంపీ అభ్యర్థులు గెలవబోయే వాళ్ళు ఎవరెవరు ఉన్నారనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. రైట్, ఎంపీ అభ్యర్థులు మల్లు రవి, చామల కిరణ్ కుమార్, నీలం మధు, సుగుణ, జీవన్ రెడ్డి, దానం కావ్య, బలరాం నాయక్, పట్నం సునీత, రంజిత్ రెడ్డి, గడ్డం వంశీకృష్ణ, సురేష్ పట్నాయక్, రఘువీర్ రెడ్డితో కలిసి రాహుల్ రేవంత్ అభివాదం చేసినటువంటి ఫోటో మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఇవన్నీ మనం చూస్తే మనకేం కనబడతా ఉందంటే మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ మొత్తము వేళ్ళు నూరుకు వేళ్ళు అంటే ఈడీ సిబిఐలతోని ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంస్థలు, భారతదేశంలో ఉన్నటువంటి టోటల్ విధానం నరేంద్ర మోడీ తన చేతులకు తీసుకున్నటువంటి విధానాన్ని దెబ్బ కొడుతూ పసిగడుతూ ప్రజలను ఏకం చేస్తూ ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల చేతనే ప్రజలకు ఎన్నుకోబడే ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి, నరేంద్ర మోడీ లాగా కాదు అని చెప్తూ ఇలా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నరేంద్ర మోడీని ఓడించాలంటూ ఈ ఎంపీలను చూపిస్తూ ప్రజలకు అభివాదం చేస్తున్నటువంటి ఫోటో మనం చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా అది జరగాలి, ఓడించి తీరాలి అని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇది ఫాలో కండి, వీళ్ళందరినీ గెలిపించండి అని చెప్పి రాహుల్ గాంధీ ఇంతమంది ఎంపీలు ఎవరెవరైతే ఇవ్వడం వీళ్ళందరినీ గెలిపించి పార్లమెంటుకు పంపాలి, నరేంద్ర మోడీని ఓడించాలని చెప్పి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కరచలనం చేయడం జరిగింది. ఇది ఒక అమోఘం, అద్భుతంగా కనబడతా ఉంది. రెండవది ఇక్కడ